యాజకుడు సోమరివాడు కాదు, యాజకుడు జాగు చేసేవాడు కాదు. అమ్మో, తెగులు మధ్యలోకి నేను వెళ్తే నేను చచ్చిపోతానేమో, ఆ తెగులు నన్ను తాకుద్దేమో అని అనుకున్నవాడు కాదు. నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఆ తెగులు నన్ను అంటినా పర్వాలేదు, నేను పరిగెత్తుతాను. పరిగెత్తుకుని చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యలో నిలవబడ్డాడు. ప్రాయశ్చిత్తం చేశాడు, ప్రార్థన చేశాడు, ధూపము వేశాడు. దేవుని బిడ్డ, ప్రార్థన అని తెలిసిన వెంటనే, ఉపవాస ప్రార్థన ఉంది అని తెలిస్తే పరిగెత్తుకుని దేవుని సన్నిధికి రావాలి. ఎప్పుడైనా ఒక అంశం కొరకై మనం ఉపవాసం ఉండబోతున్నాం, మీటింగ్స్ కొరకై ఉపవాసం ఉండబోతూ ఉన్నాం, చదువుకునే బిడ్డల కొరకై తెల్లవారుజామున ప్రార్థించబోతున్నాం అని చెప్పిన వెంటనే పరిగెత్తాలి, పరిగెత్తాలి. దైవ సంబంధమైన ఏ పని విషయమైనా పరిగెత్తాలి.